రోజుకి రూపాయి 19 పైసల ఖర్చుతో 2 లక్షల లైఫ్ ఇన్సూరెన్స్ వస్తుంది అని మీకు తెలుసా? అది కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది అంటే మీరు నమ్మగలరా? 1000 మార్గాలున్నా వాటిని ఉపయోగించడం చేతకాకపోతే అవన్నీ వ్యర్థమే. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? నేను మీ గాంధీ. మా Wealth Wisdom Motivation ఛానల్కి తిరిగి స్వాగతం. ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా 10 లక్షల ఇన్సూరెన్స్ మీ జేబులో అనే మా లాస్ట్ వీడియోకి మీ నుంచి వచ్చిన రెస్పాన్స్కి కృతజ్ఞతలు. ఇంకా మీరు ఆ వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, దయచేసి చూడమని మా మనవి. ఈ వీడియో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మీరు ఇచ్చిన ప్రతి కామెంట్కి మేము రిప్లై ఇచ్చాం. మీ ఆదరణ, అభిమానం మా బాధ్యత మరింత పెంచింది. మమ్మల్ని నమ్మి మా ఛానల్ని చూసే ప్రతి ఒక్కరి మీద మా బాధ్యత ఉంది. ఎవరు మా ఛానల్ చూసినా వారు తెలియని ఏదో ఒక విషయం తెలుసుకోవాలనేదే మా తపన. మీరు కనుక ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా ఛానల్ని మీ వారందరికీ షేర్ చేయండి. ఇదొకటే మేము మీ నుండి కోరుకునేది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఎందుకంటే అందరూ ఈ విషయాన్ని గురించి తెలుసుకోవాలి. ఇంకా ఎన్నో ప్రభుత్వ పథకాలు సరైన ప్రాచుర్యం లేక మరుగున పడిపోతున్నాయి. కానీ అలాంటి పథకాలన్నింటినీ వెలికితీసి మేము మీకు అందిస్తాం. సో మాతో పాటు మీరు కూడా 10 మందికి తెలియచేయండి. మా ఛానల్ని షేర్ చేయడం ద్వారా, లేదా 10 మందికి మా ఛానల్లో ఉన్న వీడియోని చూడమని చెప్పడం ద్వారా, అది కాకపోతే మీ నోటి ద్వారా 10 మందికి ఈ పథకాలను తెలియచేయండి. రోజుకి రూపాయి 19 పైసలతో 2 లక్షల లైఫ్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా వస్తుంది. అది కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. అవును, ఇది నిజం. కానీ సరైన ప్రచారం లేక చాలా తక్కువ మంది దీని నుంచి లబ్ధి పొందారు. మా ఛానల్ ద్వారా ఇలాంటి పాలసీస్ గురించి పూర్తి వివరాలను మీకు అందిస్తాం. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ విషయాలు అందరికీ ఖచ్చితంగా తెలియాలి. ఏ ఒక్క కుటుంబం కూడా నష్టపోకూడదు. అందుకే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా యూట్యూబ్ వారు ఈ వీడియోని మరో 10 మందికి చూపించడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ పథకం పేరు ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన. దీన్నే PMJJBY అని కూడా అంటారు. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ పథకం పేరు ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన. ఈ పథకం ద్వారా సంవత్సరానికి 436 రూపాయలతో 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ మీకు వర్తిస్తుంది. అంటే నెలకు కేవలం 36 రూపాయలు మాత్రమే. అంటే రోజుకి రూపాయి 19 పైసలు మాత్రమే. సరైన ప్రచారం లేక ఇప్పటి వరకు కేవలం 6 కోట్ల మంది మాత్రమే ఈ పాలసీ తీసుకున్నారు. ఎక్కడ ప్రైవేట్ కంపెనీస్ ఇన్సూరెన్స్ అనే బిజినెస్ దెబ్బతింటుందో అని ఇలాంటి వాటిని బయటికి రానివ్వడం లేదు. నేను చెప్పేది మీకు నిజమా కాదా అన్నది ఇప్పుడే కామెంట్ చేయండి. కానీ మా ప్రతి సబ్స్క్రైబర్ మా కుటుంబ సభ్యుడే. మేము మీకు ఇలాంటి అన్ని పథకాల గురించి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాం. ఈ సమాచారాన్ని పూర్తిగా మీరు తెలుసుకుని 10 మందికి చెప్పండి. మీ ఇంట్లో వారికి కూడా తెలియచేయండి.
18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వయసు ఉన్న ప్రతి ఒక్క భారతీయుడు దీనికి అర్హుడే. దీనికి ఎటువంటి వైద్య పరీక్షలు కానీ లేదా డాక్యుమెంట్స్ కానీ అవసరం లేదు. బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరూ దీన్ని పొందవచ్చు, లేదా పోస్ట్ ఆఫీస్ ద్వారా కూడా తీసుకోవచ్చు, లేదా ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళి కూడా మీరు దీన్ని పొందవచ్చు. ఒకసారి మీరు మీ బ్యాంక్కి వెళ్ళి బ్యాంక్ వారికి ఈ పథకం పేరు చెప్పి ఈ పథకాన్ని గురించి అప్లికేషన్ ఇవ్వమని చెప్పండి. ప్రతి సంవత్సరం ఆటో డెబిట్ ద్వారా కూడా మీ అకౌంట్ నుంచి ఈ ప్రీమియం చెల్లించవచ్చు. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో ప్రతి పాయింట్ చాలా ముఖ్యం. ఈ పథకం తీసుకున్న 30 రోజుల తర్వాత మాత్రమే మీకు ఇది వర్తిస్తుంది. పాలసీ హోల్డర్ ఏదైనా కారణం చేత మరణిస్తే 2 లక్షల రూపాయలు వారి నామినీ ఖాతాలోకి డిపాజిట్ చేయడం జరుగుతుంది. ప్రమాదవశాత్తు అంగవైకల్యం సంభవిస్తే వారికి కూడా 1,00,000 రూపాయల కవరేజ్ ఉంటుంది. మీరు చేయాల్సింది కేవలం మీకు ఇలాంటి ఒక పాలసీ ఉందని మీ ఫ్యామిలీ వారికి తెలియచేయండి. నాకు తెలిసి సంవత్సరానికి 436 రూపాయలు పెద్ద అమౌంట్ కాకపోవచ్చు. దీనికి సంబంధించి గవర్నమెంట్ ఇచ్చిన పూర్తి పీడిఎఫ్ కింద లింక్లో ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఇలాంటి తక్కువ ఖర్చుతో వచ్చే పథకాలను ఎప్పటికీ మిస్ చేసుకోకండి. ఇప్పుడు మీరే చెప్పండి ఫ్రెండ్స్, కేవలం కేవలం అవగాహన లేకపోవడం వలన ఇలాంటి ఎన్ని పథకాల గురించి జనాలు ఇన్ఫర్మేషన్ తెలియక మిస్ అవుతున్నారు. ఎంతమంది ఆర్థికంగా నష్టపోతున్నారు, ఎన్ని కుటుంబాలు రోడ్డు మీదకు వస్తున్నాయి. అందుకే మేము దీనికన్నా ముందు వీడియోలో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా 10 లక్షల ఇన్సూరెన్స్ మీ జేబులో అనే వీడియో చేశాం. ప్రతి ఒక్కరి జేబులో 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఉంది. కాకపోతే అది మీకు తెలియదంతే. సో ఒక్కసారి మీరు ఆ వీడియో చూడండి, మీకే అవగాహన వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ వారందరికీ షేర్ చేయండి. మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మేము ఖచ్చితంగా మీ ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాం. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈ రోజంతా మీకు శుభం కలగాలని, మీరు ప్రారంభించే ప్రతి మంచి పనిలోనూ విజయం సాధించాలని, ఇంకా మీ వల్ల అందరికీ మంచి జరగాలని నా ఈశ్వరుని ప్రార్థిస్తూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ గాంధీ. జై హింద్.